Hi everyone, this is Shailaja. Welcome to my channel K K arts and cooking. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే పులావ్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ప్రాసెస్ చూసేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. దానికోసం కొద్దిగా పసుపు, పన్నీర్కి సరిపడా ఉప్పు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా పన్నీర్ ముక్కలకి బాగా కట్ పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేశారంటే మనకి పన్నీర్ ముక్కలు అనేది చక్కగా మ్యారినేట్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. రెండు ఉల్లిగడ్డల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదండి. ఈ కర్రీకి ట్రాన్స్పరెంట్గా ఉంటేనే కర్రీ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ స్లైసెస్ని అయితే వేయించుకుంటాం. చూసారు కదా, ఉల్లిపాయలు అనేది ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. మరలా ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకోవాలి. ఒక ఐదారు వరకు జీడిపప్పులను వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదండి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. నేనైతే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్నే యూజ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుని మొత్తం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత మ్యారినేట్ చేసిన పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వాటర్ రిలీజ్ అయ్యి పన్నీర్ అనేది సాఫ్ట్గా అవుతుంది.
ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసుకొని మనకి పన్నీర్ని అయితే ఫ్రై చేసుకోండి. దీనిలోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నారంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పన్నీర్ ముక్కల్ని చక్కగా సర్ది పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించేసుకోండి. ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, గ్రేవీ అనేది మనకి వాటర్ రిలీజ్ అయిపోయి గ్రేవీ లాగా ఫామ్ అయిపోయింది. పన్నీర్ ముక్కలు అయితే సాఫ్ట్గా అయిపోయాయి. ఫ్లేమ్ని చక్కగా సిమ్లో పెట్టి మనం ఈ ప్రాసెస్ చేసుకోవడం వల్ల వాటర్ అనేది రిలీజ్ అయిపోయి మనకి పన్నీర్ అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు మనకి గ్రేవీ చిక్కగా అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. పన్నీర్ని ఈ విధంగా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. దేనిలోకైనా పులావ్లోకి కానీ, రోటీలోకి, అలాగే చపాతీలోకి, దేనికైనా కానీ సూపర్ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫ్లేవర్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. అసలు రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అవసరం అయితే లేదండి, మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా garam masala యాడ్ చేసుకోవాలి. మనం పన్నీర్కి సరిపడా మాత్రమే ఉప్పుని, కారాన్ని యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గ్రేవీ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్కి సరిపడా ఉప్పు కారాన్ని వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా ఉప్పుని కారాన్ని యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా మసాలాలన్నీ పట్టించేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం తగినన్ని నీళ్ళని వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించారంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అవుతుంది. అప్పటి వరకు మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలిపేసుకోండి గ్రేవీ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం. చూసారు కదా, ఇంకా కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఉడికించామంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి తేలి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయిపోయింది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి దేనిలోకైనా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఉండేటట్టు చూసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు అనేది మనకి సాఫ్ట్గానే ఉంటాయండి. మనం డైరెక్ట్ ఫ్రై చేయలేదు కాబట్టి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే చేయండి. మనకి paneer
masala gravy curry అయితే రెడీ అయిపోయింది. దేనిలోకైనా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కొత్త కొత్త రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూసేయండి.